మీరు ఏ వయస్సులో ఉన్నవారైనా సరే దేవుడు మీ ద్వారా తన చిత్తాన్ని నెరవేర్చాలి అని అనుకుంటున్నాడు. మీ వయస్సు ఏదైనా సరే, మీరు యవనస్తులు కావచ్చు, మీరు నడిప్రాయంలో ఉన్నవారు కావచ్చు, మీరు యవ్వనంలో ఉన్నవారు కావచ్చు, మీరు వృద్ధాప్యంలో ఉన్నవారు కావచ్చు, వయస్సు ఏదైనా సరే మీ వయస్సు ద్వారా దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు? తన చిత్తాన్ని నెరవేర్చాలనుకుంటున్నాడు. ఒక మాట చెప్తే, ఈరోజు ఉదయం అనుకుంటా న్యూస్లో చూశాను, ఒరిస్సా ఆ ప్రాంతంలో అనుకుంటా, ఒక ఇద్దరు స్నేహితులు ఎన్నవ సంవత్సరంలో అంటే వాళ్ళకి 50వ సంవత్సరం వచ్చింది, అంటే వాళ్ళు ముసలితనంలోనికి వచ్చారు. అయితే వారి ఊరికి పక్కనున్న వారి ఊరికి మధ్యలో ఒక నది ప్రవహిస్తుందంట. ఈ నది ప్రవహించటం వలన ఈ నదిని దాటి వెళ్ళడానికి అక్కడ బ్రిడ్జ్ లేకపోవటం వల్ల ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళాలంటే దాదాపు 20 కిలోమీటర్లు తిరిగి వాళ్ళు ప్రయాణం చేయాలంట. ఈ 50 సంవత్సరంలోనికి వచ్చిన తర్వాత, ముసలితనంలోనికి వచ్చిన తర్వాత వీరికి ఏమనిపించిందంటే, 20 కిలోమీటర్లు తిరిగి వెళ్ళటం ఇంత కష్టం కాబట్టి మనిద్దరం కలిసి ఏదైనా ఒక పని చేద్దామని చెప్పి ఇద్దరు ఏం చేశారు తెలుసా? కర్రలతో ఒక చిన్న బ్రిడ్జినే తయారు చేశారు. ఎప్పుడైతే ఒక కర్రలతో వాళ్ళు బ్రిడ్జిని తయారు చేశారో అనేక మంది ఆ 20 కిలోమీటర్ల దూర ప్రాంతంలోనికి వెళ్లకుండా చక్కగా దగ్గర ఉన్నటువంటి పక్క ఊరికి నీటిగా ఆ బ్రిడ్జ్ పైన నడుచుకుంటూ అటు వెళుతున్నారు, ఇటు వెళుతున్నారు. ఈ పని చేసింది ఎవరు? యవనస్తులా? కాదు. ఎవరు చేశారు? వృద్ధులు చేశారు. అంటే ఈరోజు మనం ఏమనుకుంటాము? దేవుని పరిచర్య చేయాలంటే, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే దానికి ఒక వయస్సును మనం లింక్ చేశాం. ఏ వయసులో మనం పరిచర్య చేయాలి? యవన కాలమున కాడిమోయుట నరునికి మేలు అని చెప్పి పరిచర్య అంటే ఎప్పుడు చేయటం అనుకున్నాము? యవనస్తులు మాత్రమే అనుకున్నాం, యవనస్తులు మాత్రమే. కానీ దేవునికి ఎవరు కావాలి తెలుసా? యవనస్తులు కావాలి, అలాగే వృద్ధులు కూడా కావాలి. ఎందుకో తెలుసా? ఒకవేళ దేవునికి వృద్ధుల ద్వారా తన చిత్తాన్ని నెరవేర్చుకున్న పని లేకపోతే అసలు వృద్ధాప్యాన్ని దేవుడు ఇవ్వడు. దేవుడు వృద్ధాప్యాన్ని ఎందుకు ఇచ్చాడంటే, దేవుడు ముసలితనాన్ని ఎందుకు ఇచ్చాడంటే, ముసలితనంలో కూడా మనం ఏం చేయాలి? పరిచర్య చేయాలి. ఇప్పుడు జాగ్రత్తగా మీరు చూస్తే ఈ యొక్క యోసేపు గారి చరిత్ర అంతటిలో యోసేపు గారు యవనస్తుడే, కానీ ముసలివారు ఎవరు? ఆయన యొక్క తండ్రి అయిన యాకోబు. ఇప్పుడు దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క ఆశీర్వాదము ఎవరికి వచ్చింది మొదట? యోసేపుకి వచ్చిందా, యాకోబుకి వచ్చిందా? యాకోబుకి వచ్చింది. వాగ్దానం ఎవరికి ఉంది? యోసేపుకుందా, యాకోబుకుందా? యాకోబుకుంది. యాకోబు ఏ స్థితిలో ఉన్నాడు? ఇశ్రాయేలు మార్చబడిన ఆయన ఏ స్థితిలో ఉన్నాడు? ముసలితనంలో. ముసలితనంలో ఎక్కడ చేర్చబడ్డాడు తెలుసా? ఐగుప్తు దేశంలోనికి వెళ్ళాడు.
బాగా అర్థం చేసుకోండి. దేవుని అర్థం చేసుకోవటం చాలా కష్టమైన పని. మనకు యోసేపు జీవిత చరిత్ర చదువుతున్నప్పుడు ఆయనే జ్ఞాపకం వస్తాడు. కానీ ఇశ్రాయేలుగా ఉన్నటువంటి యాకోబుకు మాట ఇవ్వటం వల్ల ఆ మాట నెరవేర్చడానికి దేవుడు ఎవరిని వాడుకుంటున్నాడు? యవనస్తుడైనటువంటి యోసేపును వాడుకుంటున్నాడు. యవనస్తుడైన యోసేపును కఠినమైన శిక్షలు విధించి కఠినమైన నియమాల చేత ఎవరి చిత్తాన్ని నెరవేర్చుకుంటున్నాడంటే దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చుకుంటున్నాడు. ఉన్నత స్థానంలోనికి దేవుడు ఎవరిని పెట్టాడు? యోసేపును పెట్టాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ అందరితో నేను అడుగుతున్నాను, మీరందరూ నిజంగా ఇప్పుడున్న స్థితిగతుల్లో యవనస్తులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, నడిప్రాయంలో ఉన్నవారు కావచ్చు, ఇప్పుడున్న మీ స్థితిలో నిజంగా నా ద్వారా దేవుడు తన చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు అనేటువంటి సంతృప్తి మీలో ఉందా?